అందరికీ నమస్తేనండి. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం ప్రెసిడెంట్ని. ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి డిస్టిక్లో ఉన్నటువంటి పులికాట్ సరస్సు యొక్క ప్రాంతంలోకి మనం వచ్చున్నాము. ఇదంతా పులికాట్ సరస్సు ఏరియా అండి. ఒక ప్రాంతంలో మనకి ఇది మాధవపురం గ్రామం అంటారు. ఈ గ్రామము ఒక ద్వీపం లాంటిది. ఇది దీని చుట్టుపక్కల నీరు ఉంటుంది ఈ ఏరియాలోని. ఇక్కడ ఏంటంటే వర్షాకాలం కానీ వచ్చిందంటే ఈ యొక్క ద్వీపం అనేది, ఈ మాధవపురం గ్రామం ద్వీపం అనేది దీని చుట్టుపక్కల నీరు చేరిపోతాయి. ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ వర్షపు కాలంలో అప్రమత్తంగా ఉండి గ్రామ ప్రజల్ని మెట్ట ప్రాంతాలకి తరలిస్తారు. అదే కాకుండా ఇక్కడ పర్యావరణం దెబ్బతినడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మనకు నవాబ్పేట నుంచి వచ్చేటువంటి ప్రాంతం నుంచి వచ్చేటువంటి పులికాట్ లేరు నుంచి సముద్రంలో కలిసే ముఖద్వారం ద్వారా అక్కడ పూడిక అనేది చేరిపోవడం వల్ల ఈ ఏరియాకి వాటర్ సప్లై అనేది తగ్గిపోయింది. అందుకే ఇక్కడ మత్స్య సంపద అనేది కూడా చాలా తగ్గిపోయింది. అదే కాకుండాను ఇక్కడ మడ చెట్లు కూడా నీటి సదుపాయం లేకపోవడం వల్ల ఇక్కడ మడ చెట్లు కూడా అంతరించిపోతున్నాయి. అందుకు మేము పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం తరపున మేము పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది ఈ ఏరియా ప్రాంతం గురించి. ఆయన ఏంటంటే 97 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు ఈ ప్రాంతానికి. ఈ ప్రాంతాన్ని శాంక్షన్ చేసి అక్కడ ముఖద్వారాన్ని పూడిక ఎత్తిపిచ్చి ఇక్కడ మత్స్య సంపద పెరుగుదలకు, మడ చెట్ల పెంపకానికి కూడా ఆయన ఎంతో మాకు సహాయం చేస్తాడు. దీనికి ప్రోత్సహించినటువంటి లోకల్ టు గ్లోబల్ ప్రాజెక్ట్కి అలాగే టీడీహెచ్ వారికి మా కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thanks.